Hello home tasty foods, ఈరోజు హోమ్ టేస్టీ ఫుడ్స్లో మనం చేసుకోబోతున్న రెసిపీ పచ్చిశనగపప్పు మసాలా కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో please subscribe to home tasty foods. Home tasty food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా ఆల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ మీ వరకు చేరుతాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు మనం చేసుకోబోతున్న మసాలా కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూసేద్దామా. ముందుగా పచ్చిశనగపప్పు మసాలా కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. అలాగే పచ్చిశనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే చక్కగా నానపెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరిని కూడా తీసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, ఆయిల్, రుచికి సరిపడా ఉప్పు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేసాం కదా. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దామా. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఉడికించుకున్న పచ్చిశనగపప్పుని గిన్నెలోనికి షిఫ్ట్ చేసుకోవాలి. పచ్చిశనగపప్పు ఉడకడానికి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇలాగా వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాం కదా. పచ్చిశనగపప్పు ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులోనికి కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిపప్పు సగం ఉడుకుతూ ఉండగా, ఇలా సగం ఉడుకుతూ ఉన్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలను ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను పచ్చిపప్పుతో కలిసే విధంగా చక్కగా కలియబెట్టుకుందాం. అలాగే ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకుందాం. దీన్ని కూడా చక్కగా కలియబెట్టేసుకొని చక్కగా ఉడికేలాగా ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా పసుపు ఎక్కువే యాడ్ చేసుకున్నానండి, ఎందుకంటే మనం ఇందులోనికి కొబ్బరి పేస్ట్ని యాడ్ చేసుకుంటాం కాబట్టి ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. అలాగే కొబ్బరిని పేస్ట్ లాగా చేసేసుకుని ఆ పేస్ట్ని కూడా ఉడికిన శనగపప్పు మిశ్రమంలోనికి యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ చక్కగా కలిసే విధంగా మంచిగా కలియబెట్టుకోవాలి. ఇది చక్కగా కొంచెంసేపు ఉడికిన తర్వాత ఇందులోనికి రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కారాన్ని కూడా చక్కగా కలియబెట్టేసేసుకొని ఇవంతా మంచిగా కలిసిపోయి దగ్గర వచ్చినప్పుడు మనం స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. ఈ స్ట్రక్చర్ అనేది దగ్గరగా అయితే పడాలి. కొంచెం ఉప్పు సరిపోలేదు కాబట్టి నేను ఇక్కడ ఉప్పును కూడా యాడ్ చేసుకున్నానండి. దీన్ని మరీ టైట్గా కాకుండా కొద్దిగా లూజ్గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి తాలింపుని ఏ విధంగా వేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత ఇక్కడైతే ఆయిల్ హీట్ అయింది. ఎండుమిరపకాయలు, పోపు గింజలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఎండుమిరపకాయలు కూడా మంచిగా ఏగితే చక్కగా దాంట్లో కలుపుకొని తినేయచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ మనం వేసుకున్న పోపు గింజలు, ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయిపోతూ ఉన్నాయి కదా.
ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయినప్పుడు కరివేపాకును కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. పోపు అయితే చక్కగా గోల్డెన్ కలర్లోనికి చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పచ్చిశనగపప్పులోనికి షిఫ్ట్ చేసేసుకుందాం. పచ్చిశనగపప్పు కర్రీలోనికి పప్పుని షిఫ్ట్ చేసేసుకొని గరిటెతో కలిపేసుకోవాలి. ఎప్పుడు పచ్చిశనగపప్పు కర్రీని ఏ కర్రీలోకి వేసుకున్నా కానీ కొద్దిగా వాటర్గా ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే అది చల్లారిపోయేటప్పటికి అది గ్రేవీ అనేది థిక్గా ఉంటుంది. అందుకని కొంచెం వాటరీగా ఉన్నప్పుడు తాలింపును వేసేసుకుంటే అది కొంచెం సేపు అయిన తర్వాత వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకొని గట్టిగా అయితే అయిపోతూ ఉంటుంది. చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పచ్చిశనగపప్పు కొబ్బరి మసాలా కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదా. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మళ్ళీ మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ అండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe to Home Tasty Foods అండి. బాయ్ అండి.